అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. చాలా ఇంపార్టెంట్, చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఆటుపోటులు అనేది, అంటే కష్ట సుఖాలు అనేది జరుగుతూనే ఉంటాయి. అయితే కష్టం వచ్చినప్పుడు మనం వాళ్ళ తోడు ఉండి, అది బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కష్టం ఉన్నప్పుడు నేను ఉన్నాను అని వాళ్ళ తోడు ఉండి కష్టంలోంచి కొంచెం మనం ఓదార్పు కనుక వాళ్ళకి ఇవ్వగలిగితే అది చాలా సంతోషకరమైన విషయం. ఇన్ జనరల్గా కష్టాలలో పాలు పంచుకునే వాళ్ళు సొసైటీలో చాలా తక్కువ. అదే సుఖం అంటే ఒక ఫంక్షన్ అవ్వండి, ఫెస్టివల్స్ అవ్వండి, ప్రతి ఒక్కళ్ళు నేనున్నా నేనున్నా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మనకి విషెస్ పంపిస్తుంటారు, సరదాగా మాట్లాడుతుంటారు ఫంక్షన్స్ అయితే. అదే ఒక్కసారి ఆలోచించండి, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ బంధువులు అవ్వచ్చు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకెవరైనా నేనున్నా అని ఎవరైనా నీకు పర్సనల్గా నేనున్నా అని ఎవరైనా అన్నారా? చాలా తక్కువ. అలాంటి పని మనం కూడా చేయకూడదు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే కనుక మనం మన తోచినంత సహాయం మనం వాళ్ళకి చేయాలి. ఇప్పుడు జనాల థింకింగ్ ఎట్లా ఉంటుందంటే, సపోజ్ ఒక మనిషికి ఒక తీరని కష్టం వచ్చింది. తీరని కష్టం అంటే వాళ్ళ ఇంట్లో కష్టాలు అలా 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 ప్రతి కష్టం వెనక కష్టం, కష్టం వెనక కష్టం, కష్టం వెనక కష్టం వస్తుంది. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, కొంతమంది ఏమనుకుంటారంటే ఇతనితో నేను ఎక్కువ సాన్నిహిత్యం చేస్తే ఆ కష్టం నాకు అంటుకుంటుంది అని ఫీల్ అయ్యే రకాలు చాలా ఉన్నారు. ఇటీవల నేను చూశాను పర్సనల్గా. అంటే మనతో దోస్తీ చేస్తే, స్నేహం చేస్తే, బంధుత్వం చేస్తే మన కష్టం వాళ్ళకు పాకుతుంది అనుకుంటే కనుక అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. కష్టాల్లో ఎవరికైనా సపోర్ట్ చేయండి. మీరు చేసిన సపోర్ట్ ఎప్పటికీ మరువరానిది. అది మీకు మళ్ళీ బ్యాక్ సపోర్ట్ చేస్తుంది.
సుఖాల్లో అండి పెళ్లి జరుగుతుంది, అదర్వైజ్ ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతుంది, నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా అది జరుగుతూనే ఉంటుంది. అదే కష్టం అనుకోండి, మీరు వెళ్తే ఒక కించిత్ కష్టం అతనికి తగ్గుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, కష్టాల్లో ఉన్న వాళ్ళని తోచినంత కాపాడండి, నేనున్నానని చెప్పి భరోసా ఇవ్వండి. ఆ భరోసా అతనికి చాలా ఎక్కువ. హోప్ మీరు నాతో ఏకీభవిస్తున్నట్టుగా నేను భావిస్తాను. మీకేమైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే కనుక ఈ టాపిక్లో దయచేసి నాకు మెసేజ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.